Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మనందరం కూడా ఇంట్లో బుజ్జి గణపయ్యని పెట్టుకొని ఎంతో ఘనంగా పూజలు చేసుకున్నాం కదా. అయితే తర్వాతి ఘట్టం అదే విఘ్నేశ్వరుడి నిమజ్జనం. దీని గురించి మనం కొన్ని విశేషాలు తెలుసుకుందాం. మనం 365 రోజులలో ఏదో ఒక పర్వదినం వస్తూ ఉంటుంది. ఆ పర్వదినంలో ఏదో ఒక దైవిక రూపంలో మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. కానీ ఏ దైవాన్ని కూడా మనం నిమజ్జనం చెయ్యం కదా. అయితే ఈ విఘ్నేశ్వరుడిని మాత్రమే వినాయక చవితికి ఎందుకు నిమజ్జనం చేస్తాము అనే దీని వెనుక ఎన్నో పౌరాణిక కథనాలున్నాయి. ఇంకా ఈ నిమజ్జనం వలన ప్రకృతికి కూడా ఎంతో ఉపయోగకరమైన విశేషాలు ఉన్నాయి. వాటన్నింటి గురించి మనం తెలుసుకుందాం. ముందు మనం పౌరాణిక కథనం గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఏ దేవుడి విగ్రహం అయినా కూడా మట్టితో చేస్తే దానికి 9 రోజులు మాత్రమే దైవత్వం ఉంటుంది. ఆ తర్వాత 10వ రోజు ఆ విగ్రహానికి దైవత్వం అనేది పోతుంది. కాబట్టి మనం vinayaka chavithi రోజు వినాయక విగ్రహాన్ని మట్టితో చేసినది తీసుకొచ్చుకుంటాం కదా. అలా తెచ్చిన విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి 9 రోజుల పాటు వినాయక చవితికి వినాయక నవరాత్రులు చేసి 10వ రోజున స్వామిని భక్తితో గౌరవంగా నిమజ్జనం చేసి బుజ్జి గణపయ్యని వారి తల్లిదండ్రులైన గౌరీ శంకర్ల దగ్గరికి పంపిస్తాం కదా. అందువల్లనే vinayaka chavithi రోజు మట్టితో తయారు చేసిన వినాయకుడిని 9 రోజుల తర్వాత 10వ రోజున నిమజ్జనం చేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ నిమజ్జనానికి మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే vinayaka chavithi అనేది భాద్రపద మాసంలో వస్తుంది. అంటే ఆ సమయంలో వర్షాలు బాగా కురిసే మాసం. ఇంకా ఎటు చూసినా కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటుంది. సృష్టికి కారణమైన ప్రకృతికి ప్రతిరూపంగా ఆ చల్లటి వాతావరణం సూచిస్తూ ఉంటుంది. అలా ఆ శక్తిని తలుచుకుంటూ ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవాలని విఘ్నాధిపతి అయిన వినాయకుడిని కొలుచుకుంటూ మనం పూజలు చేసుకుంటాం. అదే vinayaka chavithi. ఇలా vinayaka chavithi సాంప్రదాయం అనేది యావత్ ప్రకృతికి అనుగుణంగానే సాగుతుంది. నదులలోనూ వాగులలోనూ దొరికే ఒండ్రు మట్టితో ఆ స్వామి యొక్క ప్రతిమను రూపొందించుకుంటాము. ఏకవింశతి పత్ర పూజ పేరుతో 21 రకాల ఆకులతో ఆయనను కొలుస్తాము. అలా కొలుచుకున్న స్వామిని ఆయనను పూజించిన పత్రితో సహా నిమజ్జనం చేస్తాము. సృష్టి, స్థితి, లయ అనే 3 దశలు ఈ పూజలో కనిపిస్తాయి. అయితే ఫ్రెండ్స్, సృష్టి, స్థితి, లయ ఈ 3 దశలను మనం పూజలో ఎలా చూడాలి, ఎలా అనుకరిస్తాము అనేది నేను దీనికి ముందు వీడియోలో చాలా చక్కగా వివరించాను. వాటి గురించి తెలుసుకోవాలంటే దీని ముందు వీడియో మాత్రం తప్పకుండా చూడండి. అలా వినాయకుడి పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించటం వెనుక మరొక కారణం కూడా కనిపిస్తుంది. ఒండ్రు మట్టిలోను పత్రాలలోనూ ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మాటి మాటికి మనం ఆ విగ్రహాన్ని పత్రాలు తాకటం వల్ల వాటిలోని ఔషధతత్వం మనకి చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఓ 9 రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచటం వలన చుట్టూ ఉన్న గాలిలోకి కూడా ఆ ఔషధ గుణాలు చేరతాయి.
ఇలా విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమకి మనం 9 రోజులు పూజ చేసి 10వ రోజున సృష్టి స్థితి లయలకు కారణంగా ఉండే ప్రకృతిలోకి పంపించటమే ఈ వినాయక నిమజ్జనం వెనుక ఉన్న పరమార్థం. అయితే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా విఘ్నేశ్వరుడిని భక్తుల యొక్క కష్టాలు తీర్చమని భూమి మీదకి పంపించారు కదా. అలాగే మనం 10 రోజులు ఆయనని భక్తితో కొలుచుకొని మనం పూజలు చేసి అంతే భక్తితో గౌరవంతో తిరిగి విఘ్నేశ్వరుడిని వాళ్ళ తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి పంపిద్దాం. అయితే ఫ్రెండ్స్, నేను వినాయక నిమజ్జనం గురించి నేను చెప్పిన విశేషాలు కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా వీడియోని లైక్ చేసి నేను ఇలాంటి మంచి మంచి కంటెంట్ తీసుకురావటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.